ఏపీలో NTR housing scheme కింద కూటమి ప్రభుత్వం అయితే ఒక పెద్ద అప్డేట్ ఇచ్చిందండి. జూన్ నెలలో 3 లక్షల ఇళ్లకు ప్రారంభోత్సవాలు చేయాలని టార్గెట్ పెట్టుకుందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ పూర్తి విషయాలు తెలుసుకుందాం. పేదలందరికీ ఇళ్లు కట్టిస్తామన్న హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం జూన్ నాటికి 3 లక్షల ఇళ్లను పూర్తి చేసి పంపిణీ చేయాలని లక్ష్యం పెట్టుకుందని చెప్తున్నారు. అయితే అసంపూర్తిగా ఉన్న ఇళ్లను పూర్తి చేసి కొత్తగా అర్హులైన పేదలకు స్థలాల పంపిణీ కూడా సర్వే చేస్తున్నారు ప్రజెంట్ అని చెప్తున్నారు. ఈ విషయంలో రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ వేగంగా కసరత్తు చేస్తుందట. రాష్ట్రంలో పేదలందరికీ నాణ్యమైన ఇల్లు కట్టిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే దిశగా కూటమి ప్రభుత్వం కసరత్తును ముమ్మరం చేసిందట. జూన్ 12 నాటికి ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసే విధంగా రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ సన్నాహాలు అయితే మొదలుపెట్టిందని చెప్తున్నారు. వాస్తవానికైతే ఇది ఫిబ్రవరి 1వ తేదీనే 1,14,000 ఇళ్లకు సామూహిక ప్రారంభోత్సవాలు చేయించాలని ముహూర్తం కూడా ఖరారు చేశారు. అయితే అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ రావడంతో దాన్ని వాయిదా వేశారట. ఈలోగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో నిలిచిపోయిన మరో 1,70,000 ఇళ్ల నిర్మాణాన్ని కూడా పూర్తి చేశారు. మరో 60,000 ఇళ్లను కూడా జూన్లోపే పూర్తి చేసేందుకు అవకాశం ఉండడంతో ఆ మేరకు పనులు వేగవంతం చేశారు. మొత్తంగా జూన్ లోపు 3 లక్షల ఇళ్లను పూర్తి చేసి వాటికి సామూహిక ప్రారంభోత్సవాలు నిర్వహించేందుకు ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేయనున్నారని చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఇంకా సొంత గూడు లేని అర్హులైన పేదలను గుర్తించి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వాటిలో నాణ్యమైన ఇళ్లు నిర్మించి ఇచ్చేందుకు ప్రభుత్వం ఇప్పటికే సర్వే ప్రారంభించిందని చెప్తున్నారు. అయితే ఈ గృహ నిర్మాణ విషయంలో అదనపు సహాయాన్ని కూడా జోడిస్తున్నారండి. గృహ నిర్మాణాన్ని ఊపి రావడం కోసం గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణ పనులు ప్రారంభమై వివిధ దశల్లో అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తాజాగా అయితే 300 కోట్ల రూపాయల నిధులను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. లబ్ధిదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సబ్సిడీ కింద 1,87,000 కాకుండా ప్రభుత్వ పూచీకత్తుతో స్వయం సహాయక సంఘాల ద్వారా మరో 35,000 రుణాన్ని అందించేలా చర్యలు తీసుకుంది. ఇది కాకుండా మరో అడుగు కూడా ముందుకు వేసింది అని చెప్తున్నారు. ఎస్సీ బీసీ లబ్ధిదారులకు 50,000, ఎస్టీ లబ్ధిదారులకు 75,000, ఆదివాసీ గిరిజన లబ్ధిదారులకు 1,00,000 రూపాయల చొప్పున అదనంగా సాయం ఇచ్చేందుకు మరో 202 కోట్లు కూడా విడుదల చేసింది బడ్జెట్లో అని చెప్తున్నారండి. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో NTR housing scheme అనేది వేగవంతంగా నిర్మాణాలు జరుగుతాయనేది మాత్రం వాస్తవం. జూన్ నాటికైతే కూటమి ప్రభుత్వం అనుకున్నట్లుగానే 3 లక్షల ఇళ్లకు ప్రారంభోత్సవాలు చేస్తారనేది కూడా గ్యారంటీ. ఈ విషయంలో మరి గృహ నిర్మాణ దాతలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.